నేటి కథ నేనే దేవుడినైతే. గ్రామాల్లో పొలాల్లో పంటలు పండిస్తే చాలామంది ఇళ్ళ దగ్గర కూరగాయలు పండిస్తారు. బీర, సొర, గుమ్మడి మొదలైన తీగల్ని ఇళ్ళ మీదకు అల్లిస్తారు. మాధవయ్యకు 10 ఎకరాల మాగాణి ఉంది. అందులో రకరకాల పంటలు పండించి అమ్మి బాగా ధనవంతుడయ్యాడు. 2 ఇళ్ళు కట్టాడు. ఆ రెండింటికి పెద్ద కాంపౌండ్ కూడా కట్టాడు. ఆ కాంపౌండ్ లోపల పెద్ద మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టుకు దగ్గరగా పెద్ద పశువుల కొట్టం ఉంది. 6 నెలల క్రితమే మాధవయ్య కారు కూడా కొన్నాడు. తన ధనానికి హోదాకు మాధవయ్యకు రోజు రోజుకి పొగరెక్కువైంది. ఆ చుట్టుపక్కల తనకు మించినవాడు లేడని అహంకరించేవాడు. ఒకరోజు కారులో ఇంటి కాంపౌండ్ దాటి వస్తూ అనుకోకుండా మర్రి చెట్టు వైపు చూశాడు. ఆ మర్రి చెట్టును పూలదండ చుట్టుకున్నట్లుగా ఒక తీగ ఏదో చుట్టుకోవడం కనిపించింది. కారుని పార్క్ చేసి మాధవయ్య ఇంట్లోకి వెళ్లకుండా ఆ మర్రి చెట్టు వైపుకొచ్చాడు. మర్రి చెట్టును చుట్టుకున్న తీగ ఏమిటో చూడాలని అనిపించింది. మర్రి చెట్టు మొదట్లో ఎవరో గుమ్మడి గింజలు నాటినట్లున్నారు. ఆ గుమ్మడి తీగ మర్రి చెట్టు మొదల్ని అల్లుకొని అక్కడి నుండి కాంపౌండ్ దాకా పాకి అక్కడ కాంపౌండ్ గోడ నుండి అటువైపుకు సాగింది. కాంపౌండ్ గోడపై కొండంత గుమ్మడికాయను కాచింది. మాధవయ్య ఆ గుమ్మడి తీగను గుమ్మడికాయను చూశాడు. మర్రి చెట్టును మర్రికాయల్ని చూశాడు. ఇంత చిన్న తీగ పెద్ద కాయ, పెద్ద చెట్టుకి చిన్న కాయలు అని నవ్వుకున్నాడు. నవ్వి, నేనే దేవుడినైతే మర్రికాయల్ని గుమ్మడికాయలంతా, గుమ్మడికాయల్ని మర్రికాయలంతా చేస్తాను. ఏం దేవుడో ఏం సృష్టో అని నవ్వుకున్నాడు. అంతలో ఉన్నట్టుండి పెద్ద గాలి మొదలైంది. మర్రి చెట్టు జతలు విరబోసి కదిలింది. విపరీతమైన గాలికి మర్రి చెట్టు కొమ్మ నుండి వేగంగా వచ్చిన ఒక మర్రికాయ మాధవయ్య ముక్కుని బలంగా కొట్టినట్టుగా తాకింది. ఆ దెబ్బతో తల దిమ్మ తిరిగి ముక్కు అదిరి రక్తం కారింది. అప్పుడు మాధవయ్యకు జ్ఞానోదయం అయింది. మర్రి చెట్టుకి గనక గుమ్మడికాయలంత కాయలు కాచి ఉంటే ఈ పాటికి తను చచ్చిపోయి ఉండేవాడినని మాధవయ్య పశ్చాత్తాపడ్డాడు. దైవాన్ని, సృష్టిని నిందించినందుకు లెంపలు వేసుకుని ఆ రోజు నుంచి పొగరు తగ్గించుకొని మంచిగా ప్రవర్తించడం అలవాటు చేసుకున్నాడు. సృష్టికర్తను చులకనగా మాట్లాడరాదు.
నేటి కథ వినయం. లెక్చరర్ మూర్తికి ఒక్కడే కొడుకు. అతని పేరు ప్రదీప్. ప్రదీప్ గారాబంగా పెరిగాడు. తల్లి కొడుకుని ఎంతో ప్రేమగా పెంచింది. అతి గారాబం వల్ల ప్రదీప్ అదుపాజ్ఞలు లేకుండా పెరిగాడు. రోజు ఎవరితోనో ఒకరితో పోట్లాడి ఎవరినో కొట్టి వచ్చేవాడు. చాలామంది తల్లిదండ్రులు మీ కుర్రాన్ని కాస్త అదుపులో పెట్టండి అని చెప్పినా గిట్టని వాళ్ళు తన కొడుకుపై లేనిపోనివి కల్పించి చెబుతున్నారు అనుకునేది ఆ తల్లి. తల్లి ఏమీ దండించకపోవటంతో ప్రదీప్కి పొగరు, గర్వం ఎక్కువైపోయాయి. ఎవ్వరిని లెక్క పెట్టేవాడు కాదు, పెద్దల్ని గౌరవించేవాడు కాదు. అందరికన్నా తనే గొప్పవాడని, అదృష్టవంతుడనని విర్రవీగేవాడు. మూర్తి తన కొడుకు చెడిపోతున్నాడని ఇప్పుడే అదుపులో పెట్టకుంటే చెయ్యి జారిపోతాడని తెలుసుకున్నాడు. ఒకరోజు సాయంత్రం కొడుకుని తీసుకొని ఊరి బయటకు వెళ్ళాడు. కొడుకుతో ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అని ఆలోచనలో పడ్డాడు. ఎలా మొదలు పెట్టాలో మూర్తికి తోచలేదు. ఇద్దరూ ఒక తోటలోకి వెళ్ళారు. తోట దగ్గర రెండు బండలు ఉంటే వాటి మీద కూర్చున్నారు. మూర్తి ఏమీ మాట్లాడడం లేదు. తండ్రి ఏమీ మాట్లాడుకుంటే తోచక ప్రదీప్ తోటలోని చెట్లను చూస్తున్నాడు. ఒక మామిడి చెట్టు మామిడి పళ్ళతో నిండిన కొమ్మలతో ఆకర్షణీయంగా ఉంది. పక్కనే ఒక వేప చెట్టు నిటారుగా కొమ్మల్ని ఆకాశంలోకి లేపినట్లుగా నిల్చుంది. ప్రదీప్కి నవ్వొచ్చింది. కొమ్మలన్నీ పళ్ళ భారంతో నేలకు తాకుతున్నాయి. ఆ వేప చెట్టు ఎంతో ధైర్యంగా ఎవ్వరినీ లెక్క పెట్టనట్లుగా తల ఎత్తి నిలబడింది చూడు నాన్న అన్నాడు. అమ్మయ్యా, కొడుక్కి ఏం చెప్పాలా అనుకుంటున్న మూర్తికి ఒక ఆలోచన తట్టింది. ఆ మామిడి కొమ్మలు తీయని పళ్లతో బరువెక్కాయి కాబట్టి తల వంచాయి. ఆ పళ్ళు అందరికీ కావాలి. ఎవ్వరూ తినని పళ్ళైన వేప చెట్టు అంత పొగరుగా నిల్చుంది. ఎంత ఎదిగినా ఒదిగి ఉన్న వారినే మంచివారు అంటారు. అందరూ మెచ్చుకునే మంచి పనులు చేస్తే నిన్ను అందరూ మెచ్చుకుంటారు. నీకు వినయం వస్తుంది. వేప చెట్టులాగా మిడిసిపడితే అందరూ నిన్ను పొగరుబోతూ అంటారు అన్నాడు మూర్తి. తండ్రి మాటలకు ప్రదీప్ తల వంచుకొని విన్నాడు. అప్పటి నుండి ప్రదీప్ తన ప్రవర్తన మార్చుకున్నాడు. విద్యార్థులకు వినయమే భూషణం. కన్నతల్లి ప్రేమ. తిరుపతిలో ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి ఇద్దరు భార్యలుండేవారు.
కొంతకాలానికి పెద్ద భార్యకు కొడుకు పుట్టాడు. ఆ పిల్లవానికి 10 నెలల వయస్సు వచ్చినప్పుడు ఆ బ్రాహ్మణుడు తన భార్యలతో తీర్థయాత్రలకని కాశీకి బయలుదేరాడు. దురదృష్టవశాత్తు దారిలో ఆ బ్రాహ్మణుడు మరణించాడు. అతని భార్యలిద్దరూ ఒక అగ్రహారం చేరుకొని అక్కడే నివసిస్తూ ఆ పిల్లవానిని ఎంతో గారాబంగా పెంచసాగారు. ఎంత ముద్దుగా పెంచారంటే ఆ పిల్లవానికి వారిద్దరిలో ఎవరు అతని అసలు తల్లో తెలీదు. అలా ఉండగా ఒకరోజు చిన్న భార్య పెద్ద భార్యతో తగవులాడింది. ఇక తను పెద్దామెతో కలిసి ఉండనని చెప్పి పిల్లవానిని తీసుకొని బయలుదేరింది. పెద్ద ఆమె తన కొడుకుని పట్టుకొని, ఎందుకు నా పిల్లవాడిని తీసుకువెళ్తున్నావు అని అడిగింది. నేను పిల్లవాడిని పెంచాను కాబట్టి నేనే తీసుకెళ్తాను అని చెప్పింది చిన్నామె. ఇద్దరూ పిల్లవాని విషయంలో పోట్లాడుకుంటూ న్యాయమూర్తి దగ్గరకు వెళ్ళారు. ఆయనకు వారి వాదనను వినిపించారు. న్యాయమూర్తి కొంతసేపు ఆలోచించి తన సిబ్బందిని పిలిచి ఆ పిల్లవానిని 2 ముక్కలుగా కోసి ఇద్దరికీ చెరొక ముక్క ఇవ్వమని ఆజ్ఞాపించాడు. న్యాయమూర్తి తీర్పు విన్న చిన్నామె ఊరుకున్నది. కానీ పెద్దామె న్యాయమూర్తితో, అయ్యా, ఆ పిల్లవాడు ఎక్కడున్నా క్షేమంగా ఉంటే చాలు, ఆ పిల్లవాణ్ణి ఆమెకే ఇచ్చేయండి అని చెప్పింది. ఆమె మాటలు విన్న న్యాయమూర్తి ఏ కన్నతల్లి తన కళ్ళెదుటే తన బిడ్డ 2 ముక్కలు కావటం చూసి భరించలేదు. కనుక పెద్దామె ఆ పిల్లవాడి నిజమైన తల్లి కాబట్టి పిల్లవాణ్ణి పెద్దామెకు అప్పగించండి అని తీర్పు ఇచ్చాడు. న్యాయాధికారి తీర్పు విన్నాక తన కొడుకు తనకు దక్కినందుకు పెద్దామె చాలా సంతోషించింది. చిన్నామె మూతు ముడుచుకొని వెళ్ళిపోయింది. కన్నతల్లి ప్రేమ కంటే గొప్పది ఎక్కడా ఉండదు. కథలు సమాప్తం. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.